Delhi liquor scam మీద ఆయన ఆరోపణ చేసేది ఉంది. ఇది జగమెరిగిన సత్యం. ఆంధ్ర రాష్ట్రం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది అతిపెద్ద స్కామ్ అని మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తున్నాం. దాన్ని ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, అలాగే వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటకు వచ్చేసి మరి పార్లమెంట్గా మరి కృష్ణదేవరాయలు గారు మొన్న పార్లమెంట్లో కూడా మాట్లాడటం జరిగింది. అది Delhi liquor scam just peanuts మాత్రమే, అంటే చిన్న చిన్నది మాత్రమే, ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది అతిపెద్ద స్కామ్ అని చెప్పి సాక్షాత్తు పార్లమెంట్లో చెప్పడమే కాకుండా హోమ్ మినిస్టర్ గారిని కూడా కలిసి ఆయన ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇవన్నీ గతంలో విజయసాయి రెడ్డి గారు కూడా ఆయన కూడా చెప్పారు, దీంట్లో ఎవరు అనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ఏజెంట్గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని అతన్ని మొత్తం నడిపించాడు. ఇవన్నీ కూడా సాక్షాత్తు విజయసాయి రెడ్డి గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమనేది నేటు అంటే ఇప్పుడు వీళ్ళు చేసింది దుర్మార్గం అనేది వాళ్ళ వాళ్ళ నాయకులు చెప్తాం, మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం. దానికోసమే ఈరోజు మేము, ఎందుకంటే ప్రతి కేసుకి ఇంత అని చెప్పి వసూలు చేశారు. ఎక్కడైతే ఈఎన్ఏ దగ్గర నుంచి, ఈఎన్ఏ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి, డిస్టిలరీస్ దగ్గర నుంచి, డిపోల దగ్గర నుంచి, చివరికి రీటైల్ కూడా గవర్నమెంట్ షాప్స్ కింద పెట్టించి వాళ్ళ మనుషులు పెట్టించుకుని కొన్ని బ్రాండ్స్ని అందులో అవైలబిలిటీ చేసి అవి కూడా నాసి రకమైనటువంటి బ్రాండ్స్ పెట్టడం, మిగతా మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా రాష్ట్రం నుంచి తరిమేయటం, దీనివల్ల రాష్ట్రం ఆదాయం నష్టపోయింది. దాదాపు రెండు వేల పంతొమ్మిది నాటికి ఆంధ్ర రాష్ట్రానికి పక్కన ఉన్నటువంటి బోర్డర్ రాష్ట్రాల్లో తెలంగాణ చూసుకుంటే కేవలం నాలుగు వేల కోట్ల డిఫరెన్స్ ఉంటే ఇవాళ నలభై రెండు వేల కోట్లు పెరిగిపోయింది. అంటే వాళ్ళు ఆదాయం పెరిగింది, మన ఆదాయం పోయింది. ఇందువల్ల ఏదైతే మన రాష్ట్రంలో అమ్మాల్సినటువంటి ఈ బ్రాండ్లు లేక నా పనికిరాని చెత్త పెట్టడం వల్ల పక్క రాష్ట్రాల్లో ఇది అన్నీ కూడా వచ్చేసి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ రాష్ట్రంలో అమ్మకాలు పెరిగినాయి, ఇలిసిట్ కూడా ఎక్కువ పెరిగింది. కాబట్టి దీని మీద మేము విచారణ చేపిస్తున్నాం. ఎవరెవరు ఎంత వస్తారో దాదాపు తొంభై తొమ్మిది వేల కోట్లు ఓన్లీ ఆన్లైన్ క్యాష్ పేమెంట్సే, క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. ఈ డబ్బు అంతా ఎక్కడ పోయింది? ఇవన్నీ కూడా విచారణ జరుగుతున్నాయి. ఆల్రెడీ దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ జరుగుతోంది. అది కాకుండా స్పెషల్గా సిట్ అని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజంగా ఎంత దుర్మార్గం అంటే సిట్ వేసిన రోజు సాయంత్రం తాడేపల్లి మరి వాళ్ళ ఇంటి దగ్గర ఫైళ్ళు తగలబెట్టేశారు. అంటే ఇవన్నీ కూడా చాలా లోతైన విచారణ జరుగుతుంది. తప్పకుండా ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు, ఇంకా మర్చిపోయినట్టున్నారు. ఇంకా బియ్యం కేసు ముయిలా, అది గుర్తుపెట్టుకోండి. బెయిల్ వచ్చేసింది కదా అని చెప్పేసి ఏది పడితే అది వాగితే కేసులు ఎక్కడ వెనకపోవు, అన్నీ ఉంటాయి.
వాస్తవాలు మాట్లాడండి. మీరు చేసింది దుర్మార్గం, దోపిడీ. ప్రజలని చాలామంది చనిపోయారు ఈ ఇల్సిట్లు ఇట్లాంటివి తాగడం వల్ల, వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు బ్రాండ్స్ వల్ల. కాబట్టి ఇవన్నీ కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. తప్పకుండా సరైన సమయంలో సరైన విధంగా అందరూ కూడా అరెస్ట్ కావాల్సిన పరిస్థితి వస్తుంది.